Hello buddies, welcome to Reviews Adda. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన రివ్యూస్ వచ్చేసి Flipkart నుంచి బిలో 350 రూపీస్ sarees అండి. నియర్లీ ఒక 5 sarees వరకు పర్చేస్ చేశాను. ఆ 5 sarees reviews చూపిస్తాను. ఎందుకండి వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు? సబ్స్క్రైబ్ చేసేసుకోండి కదా. అండ్ ఇది వచ్చేసి వైట్ బెంగాలీ కాటన్ శారీ అండి. శారీ అంతా బాగుంది, కాకపోతే నాకు క్వాలిటీ ఎక్కడో కొంచెం మిస్ అయినట్టు అనిపించింది. లైక్ చిన్న మన నెయిల్ తగిలినా కానీ ఆర్ అదర్వైజ్ ఏమన్నా చిన్నది తగిలినా కానీ శారీలోంచి ఇలా పోగులు అంటారు చూడండి, అలా బయటకు వచ్చేస్తూ ఉంది. కలర్ వైజ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ అంతా సూపర్ మ్యాచ్ చేశాడు. కానీ శారీ క్వాలిటీ ఇంకొంచెం పెంచి ఉండుంటే బాగుండు అనిపించింది. ఇలా చూస్తే మాత్రం శారీ చాలా బాగుందండి. సో నా దగ్గర నుంచి ఈ శారీకి మాత్రం థంబ్స్ డౌన్ ఇస్తాను, ఎందుకంటే ఇది మనం అంత కంఫర్టబుల్గా వేర్ చేసుకోలేము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి బడీస్. అండ్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీ లైక్స్ మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరం అండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషను. నేను ఇక్కడ తీసుకున్నవన్నీ డైలీ వేర్ sarees అండి. చాలా ఈజీగా కంఫర్టబుల్గా వేర్ చేయడానికి మనకి బాగుంటుందండి. డైలీ వేర్ sarees ఏంటంటే మనము వాటిని ఎంత గ్రాండ్గా అయినా స్టైల్ చేయొచ్చు, అలా అని కంఫర్టబుల్గా కూడా వేర్ చేయొచ్చు. అందుకోసమని డైలీ వేర్ sarees review చేస్తున్నానండి. నేను ఇక్కడ చూపించిన ప్రతి ఒక్క శారీ నేను ఉంచుకున్నాను, except that first Bengali cotton saree తప్పితే మిగతా sarees అన్నీ నా దగ్గరే ఉన్నాయి, నా వార్డ్రోబ్లోనే ఉన్నాయి. సేమ్ ఇది కూడా white and black combination, grey టైప్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం బ్లాక్ కలర్ ఇచ్చారు. ఇది మాత్రం వేర్ చేస్తే సూపర్ ఉందండి. అండ్ నేను ఇక్కడ review చేసిన ప్రతి ఒక్క శారీ డ్రేప్ చేసుకొని మన ఛానల్లో చాలా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. Like 1 minute 2 minutes videos. కొంచెం టైం తీసుకొని ఆ వీడియోస్ అన్నీ చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఈ శారీకి చూపించినట్లు బ్లౌజ్ బ్లాక్ కలర్ వచ్చింది. మనం వేరే బ్లౌజెస్తో కూడా పేర్ చేయొచ్చు. నేనైతే మీషోలో తీసుకున్న బ్లౌజెస్తో పేర్ చేశానండి. దాని లుక్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. అండ్ ఇవి వచ్చేసి నెక్స్ట్ 2 sarees కలిపి కంబైన్డ్గా మనకి ప్యాకేజింగ్లో పంపించాడు. మీకు ఎవరికైనా లింక్స్ కావాలి అంటే నాకు లింక్ అని కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా లింక్స్ ఫార్వర్డ్ చేస్తాను. ఈ 2 sarees అయితే చూడడానికి ఏంటో కొంచెం గజిబిజిగా అలా ఉన్నాయి కానీ మెస్సీ మెస్సీగా ఉంది వీటి స్టైలు. కాకపోతే వేర్ చేస్తే మాత్రం ఎంత బాగున్నాయంటే నా ఫేవరెట్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయండి ఈ 2 sarees. ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి sarees, ఇంత మంచి క్వాలిటీ ఇస్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. చూడండి, చూడ్డానికి కొంచెం డిజైన్ మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది, కాకపోతే వేర్ చేస్తే మాత్రం సూపర్ ఉందండి. నేను వీటన్నిటికీ బ్లౌజెస్ స్టిచ్ చేయించాలి.
If in case మీకు శారీ లెంత్, ఎంత పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైనా శారీ లెంత్ సరిపోతుంది. ఇన్ కేస్ లెంత్ సరిపోదు అని అంటే బ్లౌజ్ వేరే వాటితో మ్యాచ్ చేసి, కొంచెం హెవీ బ్లౌజెస్తో మ్యాచ్ చేసి ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ని అలాగే ఉంచేసేయండి. అలాగే ఉంచేసి ఫాలో వేయించుకోండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు కొన్ని కొన్ని sarees మనం చూడడానికి ఏమంత లుక్ అనిపించవు, కానీ కడితే మాత్రం వాటి లుక్ వేరే లెవెల్ ఉంటుందండి. నాకు చాలా బాగా నచ్చింది ఆ శారీ. అండ్ ఇది కూడా ఇంకొక డైలీ వేర్ శారీ అండి. లైక్ నావీ బ్లూ కాంబినేషన్లో తీసుకున్నాను. నాకు ఎందుకో ఇలా లైన్స్ స్ట్రైప్స్ ఉన్నవి చాలా నచ్చుతాయండి. అండ్ ఎందుకంటే నేను కొంచెం పర్సనాలిటీ ఉంటాను కాబట్టి ఇలాంటివి కట్టుకుంటే కొంచెం సన్నగా కనిపిస్తాను అని. ఇది కూడా చాలా బాగుందండి. కాకపోతే నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేద్దామని అనుకున్నాను, ఎందుకంటే ఈ శారీ మీద బ్లౌజ్ మన దేని మీదకైనా వర్క్ అవుతుంది. మీకు ఏమైనా పర్టికులర్ ప్రొడక్ట్స్ review చేయాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్లో నాకు కమెంట్ చేసేయండి ఆర్ డిఎం చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching buddy.